మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. Praise the Lord. ఈ ఉదయకాల సమయంలో కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం, దేవుడు తన మహిమ ఐశ్వర్యము చొప్పున. దేవుని యొద్ద ఒక మహిమయు ఐశ్వర్యము దాగి ఉన్నది. ఆ మహిమాైశ్వర్యం ఎలా ఉన్నది అంటే, ప్రతి అవసరతను కూడా నీ జీవితంలో ఆయన తీర్చలేని అవసరత అన్నది ఏదియూ లేదు. ఆమేన్. ఎందుకంటే ఒక తోటలోకి నేను వెళ్ళాను బెంగళూరులో. బెంగళూరుకి వెళ్తే అక్కడ ఒక పూల తోట, ఆ ఫ్లవర్ గార్డెన్ తీసుకెళ్లారు. ఆ ఫ్లవర్ గార్డెన్లో ఒక చీకటి గదిలో కొన్ని పూలు నాకు చూపించారు. వాటికి సూర్యరశ్మి తగలకూడదు, ఏమాత్రం కూడా చల్లని గాలి తగలకూడదు. అవి ఒక నాలుగు గోడల మధ్య, లైట్ల మధ్యలో అవి విరబూస్తూ ఉన్నాయి. నేను అడిగాను, అదేంటండి చాలా విచిత్రంగా ఉంది, ఇవి సూర్యరశ్మికి ఉండలేవనంటే వాళ్ళు అన్నారు, అయ్యా ఈ సూర్యరశ్మిలో పుష్పించలేవు, ఇవి కేవలము చీకట్లో మాత్రమే పుష్పిస్తాయి, అటువంటి మొక్కలు ఇవి అన్నాడు. ఆశ్చర్యపడిపోయాను నేను. చాలాసార్లు కారు మబ్బులు మనల్ని కమ్ముకున్నప్పుడు, చాలాసార్లు మన జీవితం అంతా అయిపోయింది, ఇక మనకి ఏమీ లేదు, ఇక మన జీవితం అంతా నిరాశే అని అనుకున్న సమయంలో దేవుడు ఆ చీకటి గదిలో ఏ రీతిగా అయితే ఆ పువ్వులు పూయడం నేను చూశానో, అదే రీతిగా చీకటి అలుముకున్న నీ జీవితంలో నీ ప్రతి అవసరతను దేవుడు తీర్చే మహిమాైశ్వర్యం నీకు తోడు కాబోతుంది. ఆమేన్. ఎందుకంటే ఈ సంపదల్లో క్రీస్తు యొక్క కృప, ఆయన ప్రేమ, ఆయన ఇచ్చే శాంతి, ఆనందము, ఇవన్నీ నీకు ఇవ్వాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. నువ్వు చాలాసార్లు మనం ఎప్పుడైతే చీకటి కమ్మినప్పుడే దేవుని యొక్క శక్తి నీ జీవితంలో మెరుస్తుంది, దేవుని యొక్క ప్రభావము నీ జీవితంలో పనిచేస్తుంది. భయపడకు. ఒంటరితనము, బాధలన్నీ నిన్ను కమ్ముకున్నప్పుడు నీకు దేవుని యొక్క శక్తి నీ జీవితంలో పరిపూర్ణంగా పనిచేయాలంటే ఆయన నిన్ను ఈరోజు ఒక నిరీక్షణ కలిగిన వ్యక్తిగా ఉంచబోతున్నాడు. ఆమేన్. నా దేవుని ఉద్దేశం ఏంటంటే, నువ్వు ఒక చీకటి గదిలో ఉన్నావు అనుకుంటున్నావు, కానీ ఈరోజు నీ ప్రతి అవసరతను దేవుడు తీర్చబోతున్నాడు. నీ ప్రతి కష్టాన్ని దేవుడు తీర్చబోతున్నాడు. నీ ప్రతి కన్నీళ్ళకు దేవుడు జవాబు ఇవ్వబోతున్నాడు. నీ ప్రతి ఇరుకుల్లో దేవుడు నీకు జవాబు ఇవ్వబోతున్నాడు. ఎంత అప్పుల జాబితా అయితే నీ హృదయంలో, నీ కుటుంబంలో, నీ పిల్లల మధ్య ఉన్నదో వాటి నా దేవుడు కొట్టేయబోతున్నాడు. ఏ ఉద్యోగం లేక నీ జీవితం అంతా విసిగిపోయావో దేవుడు నీకు ఉద్యోగాన్ని ఇవ్వబోతున్నాడు. ఎక్కడ నీవు హృదయ విదాకరమైన సంఘటనల మధ్యలో ప్రయాణం చేస్తున్నావో అక్కడ దేవుడు నిన్ను పుష్పింప చేయబోతున్నాడు. ఏ పరిస్థితుల్లో నువ్వు దేవుని యొక్క శక్తిని నీ జీవితంలో పరిపూర్ణంగా చూడలేకపోతున్నావో అట్టి వాటిలో ఆయన శక్తి నీ జీవితంలో రూపాంతరం చేయబోతుంది. భయపడకు, దేవుని ప్రేమ నిన్ను వెతుకుతుంది. దేవుని కనికరము ఈరోజు నిన్ను దర్శిస్తుంది. ఎందుకు? నిన్ను ఆయన ఒక పుష్పించే వ్యక్తిగా ఉంచాలనుకుంటున్నాడు. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా ఆయన ఈరోజు నీ అవసరతను తీర్చబోతున్నాడు. నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఒకవేళ నువ్వు చీకటి గది లాంటి అనుభవంలో ఉన్నా, ఒకవేళ నువ్వు చేదైన అనుభవాల్లో ప్రయాణం చేస్తున్నా, నువ్వు పుష్పించే వ్యక్తిగా ఉండబోతున్నావు ఈరోజు. అందుకే వాక్యం చెప్తుంది, వెలుగు ఉన్న చోటల్లా నీడ కూడా ఉంటుందన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు నీ జీవితంలో ఆ వెలుగైనటువంటి యేసుక్రీస్తు ప్రభు నీతో ఉన్నాడు. నిన్ను ఆయన పుష్పింప చేయబోతున్నాడు. నీ ప్రతి అవసరతను ఆయన తీర్చబోతున్నాడు. ఒకరోజు నా గొప్ప దైవజనుడు తన యొక్క జార్జ్ ముల్లర్ గారు తన ప్రార్థనా గదిలో ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థనా గదిలో ప్రార్థన చేస్తుంటే ఆ రోజు దేవుని యొక్క వాక్యము తన జీవితంలో విస్ఫోటించబడిందంట. ఈరోజు నేను నీ అవసరతను తీర్చబోతున్నాను అని అన్నాడట. అప్పుడు అనుకున్నాడు జార్జ్ ముల్లర్ గారు, నా అవసరతను దేవుడు ఎలా తీర్చబోతున్నాడు, నా అవసరతను ఎలా తీర్చబోతున్నాడు, నా అవసరతను ఎలా తీర్చబోతున్నాడు అని పదే పదే తలంచుకుంటుంటే దేవుడు చెప్పాడట, నా బిడ్డ, నీ అవసరత భౌతిక సంబంధమైన అవసరత కాదు, నీ ఆత్మ సంబంధమైన అవసరతను నేను తీర్చబోతున్నానని. ఆమేన్. ఆత్మ సంబంధమైన అవసరతే దేవుడు తనతో మాట్లాడడం. అప్పుడు వెంటనే నిశ్చేష్టుడైపోయాడట జార్జ్ ముల్లర్ గారు. అవును, దేవుడు నాతో మాట్లాడకపోవడమే నా అవసరత. దేవుడు నాతో మాట్లాడాలి, ఇది నా నిజమైన అవసరత. ఈ అవసరత కొరకు నేను బ్రతకాలనుకుంటున్నాడు. బిడ్డ, నువ్వు భౌతికమైన ఆశీర్వాదాల కోసం, భౌతికమైన వాటి కోసం, వస్తు సంబంధమైన వాటి కోసం నువ్వు ఎదురు చూస్తుంటే నీ జీవితంలో నిజమైన అవసరత ఉంది. ఆ అవసరతే దేవుడు నీతో మాట్లాడటం. ఆమేన్. కాగా దేవుడు తన మహిమ ఐశ్వర్యంలో క్రీస్తు యేసులో నీ ప్రతి అవసరము తీర్చబడును. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు. ఈ సమయంలో, ఈ ఉదయకాల సమయంలో నీ బిడ్డలున్న అవసరతలన్నీ నువ్వు ఎరిగిన దేవుడు, నీ బిడ్డలకున్న ప్రతి అవసరత నువ్వు ఎరిగిన దేవుడు, సహాయం దయచేయండి. కనికర స్వరూపుడు, నీ హస్తాన్ని చాచి నీ బిడ్డలకు దీవెన దయచేయండి. ఏ పరిస్థితుల్లో అయితే నీ బిడ్డలు ముందుకు వెళ్ళలేకపోతున్నారు ఆ పరిస్థితుల్లో నుంచి ఒక గొప్ప విడుదల దయచేయండి. మీ ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం నీ బిడ్డలకు దయచేయమని కోరుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord.